సెక్రటరీ స్టాఫ్ కోఆపరేటివ్ సొసైటీ కార్యవర్గానికి సంబంధించి 15 రోజుల క్రితం ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయిన సంగతి మీకు తెలిసిందే. ఈ సందర్భంగా నిన్న ఎన్నికలు జరిగాయి. మొత్తం 11 మంది డైరెక్టర్ల పోస్టుల కోసం ఎన్నికలు జరిగాయి. 645 మంది సభ్యులు గల ఈ సొసైటీకి మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లోని రెండు సచివాలయాల ఉద్యోగులు మరియు అసెంబ్లీ, రాజ్భవన్ ఉద్యోగులు మెంబర్లుగా ఉన్నారు. అయితే గత 10 సంవత్సరాలుగా ఈ సొసైటీకి వివిధ కారణాల వల్ల ఎన్నికలు జరగలేదు. గత 15 రోజుల కింద ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా నిన్న ఎన్నికలు జరిగాయి. 11 పోస్టులకు గాను జరిగిన ఎన్నికల్లో నిన్న 11 మందిని విజేతలుగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కార్యవర్గం కూడా ఎన్నిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీకు ఈ కార్యవర్గం యొక్క వివరాలను వెల్లడిస్తున్నాను. కార్యవర్గ అధ్యక్షులుగా శ్రీ రేండ్ల రాజేశం గారు ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా శ్రీ టి జయహరి గౌడ్ గారు, కార్యదర్శిగా టి స్వరణ్ రాజు గారు, కోశాధికారిగా జి ప్రశాంత్ కుమార్ గారు, మేనేజింగ్ కమిటీ సభ్యులుగా కె స్వామి గారు, శ్రీమతి ఆర్ శ్రీలక్ష్మి గారు, శ్రీమతి జి అనురాధ గారు, ఎం రవీందర్ కుమార్ గారు, ఎన్ అరవింద్ గౌడ్ గారు, టి రాజీవ్ చంద్ గారు, శ్రీ దుర్గేందర్ గారు ఎన్నిక కావడం జరిగింది. ఈ కార్యవర్గం యొక్క కాల పరిమితి 5 సంవత్సరాలు ఉంటుంది, అనగా 2030 మే నెల వరకు ఉంటుంది. ఈ సందర్భంగా మా ఈ కార్యవర్గాన్ని ఎన్నుకున్న సభ్యులకు, రెండు తెలుగు రాష్ట్రాల సభ్యులకు మరియు మిత్రులందరికీ, ఉద్యోగులందరికీ, మాకు మద్దతు తెలిపిన మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సందర్భంగా, అదేవిధంగా వివిధ సందర్భాల్లో మేము సభ్యులను కలిసినప్పుడు సొసైటీకి సంబంధించిన అనేక సమస్యలను మా దృష్టికి తీసుకువచ్చారు. ముఖ్యంగా సొసైటీలో చాలామంది గత 10 సంవత్సరాల కాలంలో మెంబర్షిప్ను రద్దు చేసుకోవడం జరిగింది. దానివల్ల డిపాజిట్లు తక్కువ కావడం జరిగింది. డిపాజిట్లు తక్కువ కావడం వల్ల లోన్లు కూడా ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితి వచ్చినట్టు మా దృష్టికి వచ్చింది. అదేవిధంగా తీసుకున్న లోన్లకు అధిక వడ్డీ రేట్లు ఉండడము, డిపాజిట్లకు తక్కువ వడ్డీ రేట్లు ఉండడము, లోన్ అప్లై చేసుకున్నట్టయితే చాలా కాలం వరకు సుమారు నెల రోజుల వరకు కూడా లోన్లు వచ్చే పరిస్థితి లేదని చెప్పారు. అదేవిధంగా నెలసరి ప్రీమియంలో ఆరోగ్య బీమా కోసము, జీవిత బీమా కోసం తీసుకుంటున్న అమౌంట్ కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పి సభ్యులు మా దృష్టికి తీసుకువచ్చారు. నెలసరి కనీస డిపాజిట్కు మాకు ఎటువంటి వడ్డీ రావడం లేదని కూడా తెలియజేయడం జరిగింది. వీటన్నింటిని కూడా మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత విధుల్లోకి చేరిన వెంటనే పరిశీలించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సభ్యత్వాన్ని కూడా పెంచి డిపాజిట్లు పెంచే క్రమంలో మేము చాలా దృష్టి సాధించాలని చెప్పి అనుకున్నాము. ఈ సందర్భంగా ఉద్యోగులందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి కోరుతున్నాము. సభ్యులందరూ సహకరించినట్లయితే రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఈ సొసైటీకి పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పి అనుకుంటున్నాము. అదేవిధంగా గత 10 సంవత్సరాల కాలంలో సొసైటీ నడిచిన తీరుతెన్నులను, దాని యొక్క అకౌంట్లను కానీ ఆడిటింగ్ రిపోర్ట్స్ను కానీ అన్నింటిని కూడా కూలంకషంగా పరిశీలించాలని చెప్పి మేము ప్రాథమికంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేము మా యొక్క ఈ కొత్త కమిటీ ఆధ్వర్యంలో ఒక అభ్యుదయ భావాలు కలిగిన కొత్త కమిటీ సభ్యులు వచ్చారు. అదేవిధంగా ఈ సిస్టమ్ పట్ల అవగాహన ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మేము ఈ సొసైటీని చాలా బాగా రన్ చేయగలమని చెప్పి సభ్యుల యొక్క మనోభావాలకు అనుగుణంగా ఈ సొసైటీని అభివృద్ధి చేయగలని చెప్పి మేము అనుకుంటున్నాము. దీనికి అందరు మీరు కూడా సహకరించాలని, సభ్యులందరూ కూడా సహకరించాలని.